హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు మన Visakhapatnam లో జరిగిన గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ బిజినెస్ సమ్మిట్లో సీఎం ChandrababuNaidu గారి ప్రసంగం యొక్క బ్రీఫ్ మీతో షేర్ చేయబోతున్నాను. మొదటగా ఆయన గౌరవ ఆర్థిక మంత్రివర్యులు Nirmala SithaRaman గారిని GST సంస్కరణల కోసం అభినందించారు. అవి నిజంగా గేమ్ చేంజర్ అయ్యాయని స్పష్టంగా చెప్పారు. తర్వాత ఆయన గుర్తు చేసుకున్నారు, నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు, టెలికాం విప్లవం, I T city నిర్మాణం ఇవన్నీ మన దేశాన్ని ముందుకు నెట్టిన కీలక దశలు. తర్వాత ఆయన ప్రస్తావించారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే భారత్ పదకొండవ స్థానం నుండి మూడవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని, రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ప్రపంచంలోనే నంబర్ వన్ ఆర్థిక వ్యవస్థ అవుతుందని తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఇక AndhraPradesh విషయానికి వస్తే వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం, port led economy, green hydrogen, renewable energy, quantum technology ఇవన్నీ భవిష్యత్తుకు పునాది అన్నారు. Amaravati ని గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ సిటీగా నిర్మిస్తున్నామని, అది ప్రపంచంలోనే అత్యుత్తమ నగరంగా నిలుస్తుందని తెలిపారు. త్వరలో గూగుల్ డేటా సెంటర్ విశాఖలో వస్తుందని ఆయన వెల్లడించారు. అలాగే రియల్ టైం గవర్నెన్స్, వాట్సాప్ సర్వీసులు, డిజిటల్ హెల్త్ రికార్డ్స్ వంటి ఆధునిక వ్యవస్థలను వివరించారు. ఒకప్పుడు ఒక కుటుంబం ఒక IT professional అన్న చంద్రబాబు గారి విజన్ ఇప్పుడు ఒక కుటుంబం ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారింది. ఇందుకోసం రతన్ టాటా Innovation హబ్ను విశాఖలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. చివరగా ChandrababuNaidu గారు అన్ని జీసీసీ కంపెనీలు విశాఖలో కార్యకలాపాలు ప్రారంభించాలని పిలుపునిచ్చారు. ఇక్కడ మీకు లభించేది ఉత్తమ జీవన ప్రమాణాలు, world class infrastructure, green energy, skilled man power, పారదర్శక పాలన అని స్పష్టం చేశారు. ఆయన మాటల్లో సంపద సృష్టిస్తేనే పేదరికాన్ని నిర్మూలించగలం. Visakhapatnam సౌందర్యం, భద్రతా అవకాశాల నగరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.